Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక్క రౌండ్కు 12 లక్షలు. ఎస్, ఆమె ఒక్క రౌండ్కు 12 లక్షలు ముక్కు పిండి మరీ వసూలు చేస్తుంది. అవును, ఆమెకు రౌండ్ విలువ, ఆమె రౌండ్ విలువ 12 లక్షలు. ఎస్, ఇది ranyarao డిమాండ్. బంగారం స్మగ్లింగ్ కేసులో కర్ణాటకలో అడ్డంగా బుక్ అయిన సినీ నటి ranyarao, ఆమె డిమాండ్ ఇది. ఆమెకు ఒక్క రౌండ్ వేస్తే, ఒక్క రౌండ్ ఆమెకు కేటాయిస్తే, ఆమె ఒక్క రౌండ్ కేటాయించుకుంటే, ఆమె ఒక్క రౌండ్కు టైం ఇస్తే ముక్కు పిండి మరి 12 లక్షలు వసూలు చేస్తుంది. రౌండ్ అంటే మీరు ఇంకోటి అనుకోవద్దు, ఎక్కడెక్కడో ఊహించుకోవద్దు, ఏవేవో అనుకుంటూ మీలో మీరు కథలు చెప్పుకోవద్దు. రౌండ్ అంటే ఆమె పరిభాషలో దుబాయ్ ట్రిప్. ఆమె ఒక్క రౌండ్ దుబాయ్ ట్రిప్కి వెళ్ళొచ్చిందంటే ఆమెకు ఆ ట్రిప్ అరేంజ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా 12 లక్షలు ఇవ్వాల్సిందే. మరి ఆమెకు అంతగా డిమాండ్ ఎందుకంటే ఆమె మీకు సంబంధించిన కోట్లు విలువ చేసే బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తుంది, సురక్షితంగా బెంగళూరుకు చేరుస్తుంది. ఇది ఆమె స్పెషాలిటీ. ఆమె బెంగళూరు నుంచి దుబాయ్ వెళ్ళడం, దుబాయ్ నుంచి బెంగళూరుకు రావడం, ఈ మధ్య వ్యవధిలో జరిగే ఖర్చులన్నింటి కలిపి ఆమె 12 లక్షల రూపాయలు వసూలు చేస్తుందట. ఇటీవలే బెంగళూరులో అరెస్ట్ అయింది. బెంగళూరులో అడ్డంగా దొరికిపోయింది. ఎయిర్పోర్ట్లో ఆమె దొరికిపోయింది. 70-80 కోట్లు, 17 కోట్లు, 20 కోట్లు లెక్క తెలియదు కానీ కోట్ల విలువ చేసే బంగారాన్ని ఆమె స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడింది. తాజాగా ఆమె పట్టుబడిన బంగారం విలువ 17 కోట్లు అంటున్నారు. అంత బంగారాన్ని కొనుక్కునే స్తోమత ఆమెకుందా? ఆమె అప్పల శ్రీమంతురాలా అంటే కానే కాదు. ఆమె డీజీపీ స్థాయి ఓ పోలీస్ అధికారికి కూతురు, అది కూడా పెంపుడు కూతురు. డీజీపీ కూతురు కదా, ఆమెకు ఎయిర్పోర్ట్లో పెద్దగా తనిఖీలుండవు. ఆమె దాన్ని ప్లస్ పాయింట్గా మార్చుకుంది. బంగారం స్మగ్లర్లతో చేతులు కలిపింది. దుబాయ్ నుంచి బంగారాన్ని బెంగళూరుకు చేర్చే పనిని ఆమె చేపట్టింది. దీనికి 12 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అంటే ఇక్కడ బస చేసిన ఖర్చులు, ఆమె ఖర్చులు, రకరకాలు అన్నీ కలిపి 12 లక్షలు. కానీ బంగారాన్ని తీసుకొచ్చిన దానికి 5 లక్షలు ఇస్తారట. ఇది ఇప్పుడు కర్ణాటకలో సంచలనంగా మారింది. ఇటీవలే అరెస్ట్ అయిన ranyaraoను కస్టడీకి తీసుకుని మరింతగా విచారించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే సినీ నటి ranyarao, ఈమె సినిమాలో యాక్ట్ చేసింది, అనేక సినిమాలో యాక్ట్ చేసింది. ఆమె వెనుక ఉన్న సూత్రధారులు ఎవరు? కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నట్టు కూడా చెప్తున్నారు, కొంతమంది సినీ ప్రముఖులు ఉన్నట్టు చెప్తున్నారు, కొంతమంది స్మగ్లర్లు కూడా ఆమెకు అండదండలు కల్పించారని, వాళ్లే ఈ ఒప్పందాలు కుదుర్చుకొని దుబాయ్ నుంచి కోట్ల విలువ చేసే బంగారాన్ని బెంగళూరుకు తీసుకొచ్చారని సమాచారం. అయితే ఇప్పుడు ఆ షాడోస్ ఎవరు? ranyarao వెనుకున్న ఆ పెద్ద మనిషి ఎవరు? కర్ణాటక ప్రభుత్వం ఇప్పుడు దీనిపై దృష్టి సారించింది. పోలీసులు నిశితంగా దర్యాప్తు చేస్తున్నారు. ranyarao, సినీ నటి ranyarao, ఆమె వెనుకున్న బిగ్ హ్యాండ్ ఎవరు? ఇది తెలిస్తే మరిన్ని ప్రకంపనలు వస్తాయని కర్ణాటక పోలీసులు భావిస్తున్నారు.